వస్తుంటారు. ముఖ్యంగా రాత్రి ఎనిమిదిన్నర ఆ టైంలో ఒక అమ్మాయి పైన ఇక్కడ కాలేజ్ ప్రెమిసెస్లోనే హాస్టల్కి వెళ్ళే దారిలో అమ్మాయి పడిపోయి ఉంది. అయితే ఈ అమ్మాయి ఫైనల్ ఇయర్ అమ్మాయి, బీఎస్సీ సిపిజెడ్ చదువుతున్న అమ్మాయి. ఫైనల్ జనరల్గా యూజీ కోర్సులు, డిగ్రీ కోర్సెస్లో ఫైనల్ ఇయర్ సిక్స్త్ సెమిస్టర్ వాళ్ళు కాలేజీలకి కళాశాలకు రారు, వాళ్ళు ఇంటర్న్షిప్కి వెళ్తారు. ఆయా ఆయా ఫర్మ్స్తో వాళ్ళు అటాచ్ చేయబడతారు. అక్కడికి వెళ్ళి ఇంటర్న్షిప్ చేసి ఆ ఇంటర్న్షిప్ కంప్లీట్ అయినాక ఆ రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు. రిపోర్ట్ సబ్మిట్ చేసినాక వాళ్ళకి డిగ్రీ అనేది ఇవ్వటం జరుగుతుంది. అయితే గత రాత్రి ఎనిమిదిన్నర ఆ టైంలో ఒక అమ్మాయి, ఫైనల్ ఇయర్ అమ్మాయి హాస్టల్కి వెళ్తూ అక్కడ పడిపోయి ఉండటం చూశారు. వెంటనే ఇమీడియట్గా వార్డెన్కి తెలియచేశారు పక్కనున్న విద్యార్థులు. రాగా ఆ విద్యార్థులు రాగానే ఆమె సెమీ అన్కాన్షియస్లో ఉండటం గమనించి వెంటనే ఆమెకి గవర్నమెంట్ హాస్పిటల్కి చేర్చి అక్కడ జాయిన్ చేశారు. అయితే ఏంటంటే ఆమె మీద కొన్ని గాయాలు ఉన్నాయి, అంతేగాని ఇంక వేరే దాడి జరిగినట్టుగా ఏం అనిపించట్లేదు, ఇంకా ఏమీ నిర్ధారణ చేయబడలేదు. నేను ఇమీడియట్గా ఇమీడియట్గా వార్డెన్ గారిని నేను కన్సల్ట్ చేశాను. వార్డెన్ గారు అక్కడే ఉన్నారు, తర్వాత స్టాఫ్ మెంబర్స్ కూడా అక్కడ ఉన్నారు, పర్యవేక్షిస్తున్నారు, చూస్తున్నారు. అయితే పూర్తి వివరాలు ఏమీ తెలియవు. ఆమె పైన అయితే ఒక ఎవరో దాడి చేసినట్టు కనిపిస్తున్నాయి. కొన్ని గాయాలనేవి మొహం మీద అయితే ఉన్నాయి. పూర్తిగా కాన్షియస్నెస్కి వచ్చినాక ఏంటనేది విషయాలు తెలుస్తాయి. Thank you very much.
ఒక్క నిమిషం సార్. అయితే ఇక్కడ ఆమెకు ఒక గాయాలని అంటున్నారు. అక్కడ హాస్పిటల్లో ఆమెకు బ్లీడ్ అవుతుంది సమయం అటాక్ అత్యాచారం ఇక్కడ
ఇంకా పూర్తి వివరాలు పూర్తి వివరాలు తెలియలేదండి, అవి ఇంక నిర్ధారణ చేయలేదు. నేను ఇప్పుడే వార్డెన్ గారితో మాట్లాడాను.
ఆ, మీ
వార్డెన్ గారితో మాట్లాడితే ఇంకా పూర్తిగా వివరాలు ఏమీ తెలియవు, తర్వాత తెలియచేస్తానని చెప్పేసి అంటున్నారు. ఆమె అయితే కాలేజీకి రావట్లేదండి. ఆమె కాదు, ఆ బ్యాచ్ వాళ్ళు ఎవరూ కళా కళాశాలకి అటెండ్ అవ్వట్లేదు.
ఇన్సిడెంట్ జరిగింది ఇక్కడే కదా, మీ ప్రాంగణంలో కదా, మీ మీ కాలేజీ.
అది రాత్రి ఎనిమిదిన్నర అప్పుడండి. ఆ టైంలో విద్యార్థులు కానీ స్టాఫ్ మెంబర్స్ కానీ ఎవరో ఉంటారు. వాచ్మ్యాన్ ఏడు వరకు ఉంటాడు, భోజనంకి వెళ్ళి ఉంటాడు ఆ టైంలో. ఆ టైంలో వచ్చేసరికి ఇది ఇన్సిడెంట్ జరిగింది.
వార్డెన్ ఏమో ఫిట్స్ వచ్చి పడిపోయింది అంటున్నారు. అమ్మాయి మొహాలు మొత్తం గాయాలు ఉన్నాయి. అసలు ఏం సార్, ఏం జరుగుతుంది?
మరి ఆమెకు వ్యక్తిగతంగా ఫిట్స్ అని ఉన్నాయా లేదనేది మాకు తెలియదండి, అది కూడా నిర్ధారిస్తారు. గాయాలైతే ఉన్నట్టుగా మొహం మీద అయితే ఉన్నట్టు కనిపిస్తున్నాయి. షీ ప్రస్తుతం సబ్ సబ్ కాన్షియస్లో, సెమీ కాన్షియస్లో ఉండటం వల్ల పూర్తి వివరాలు మనకు తెలియవలసి ఉంది.
స్టూడెంట్ పేరెంట్ ఇప్పటి వరకు వాళ్ళు ఇన్ఫార్మ్ చేయలేదు మాకు.
సార్ మరోవైపు విద్యా విద్యా
అసలు
చేశారు చేశారండి, పేరెంట్స్ కూడా ఉన్నారు, వచ్చారు వచ్చారు ఆమె ఆమె సంతకవిటి మండలం కొండగూడెం చెందిన వాళ్ళు ఇమీడియట్గా వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫామ్ చేశారట, చేశారు.
పేరెంట్స్ రా చాలా వరకు ఇన్ఫార్మ్ చేయలేదు మాకు.
వాళ్ళు వచ్చారు, వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు.
సార్ మరోవైపు పదిహేను వందల మంది పిల్లలు.
చదువుతున్నారు అన్నారు డిగ్రీ కాలేజీలు, అదే జూనియర్ కాలేజీలు ఉన్నాయి, హాస్టల్స్ ఉన్నాయి. ఎలా బయట వ్యక్తులకి ప్రాంగణాన్ని అద్దెకిస్తున్నారు? మీరు కూడా అదే చెప్పట్లేదా?
అంటే ఇప్పుడు అది అది లేదండి, అది వాళ్ళకి అది కూడా లిమిటెడ్ టైంలో ఇస్తాము. అది కూడా ప్రయర్ పర్మిషన్, హైయర్ అథారిటీస్ పర్మిషన్తో ఇస్తాము. అది కూడా అయిపోయి వచ్చిందండి. ఈసారి ఏమి దానికి సంబంధించినటువంటి
ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి ఇస్తున్నారు. బయట వ్యక్తులు విపరీతంగా వస్తున్న పరిస్థితి ఉంటుంది. అంటే ఎగ్జిబిషన్ అనేసరికి విద్యార్థులు ఉన్నారు. మీరు కనీసం గ్రూప్ తీసుకోలేదు సార్? మీ ఉన్నతాధికారులు కూడా చెప్పలేదా?
తీసుకున్నామండి, మేము ప్రి ప్రికాషన్స్ తీసుకున్నాము, చెప్తుంటాము. ఎవరైనా వస్తే అటు నుంచి అటు వెళ్ళిపోతారు కానీ ఇటు హాస్టల్స్ వైపు ఎవరు రారండి. ఇంతవరకు ఎప్పుడు ఇలాంటి సంఘటన జరగలేదు. ఇది ఈ అమ్మాయి కూడా ఆ టైంలో బయ మూడున్నరకి వెళ్ళిపోయిందట బయటికి, ఇంతవరకు అంతవరకు రాలేదు. ఎక్కడో బ్యూటీ పార్లర్కి వెళ్ళినట్టు కూడా ఎవరైనా చెప్తున్నారు, స్టూడెంట్స్ చెప్తున్నారు. ఆమె వివరాలు కూడా పూర్తిగా బయటికి ఎక్కడికి వెళ్ళింది కూడా పూర్తి వివరాలు తెలియదు. అన్నీ తెలుసుకున్నాక మీకు తెలియజేస్తాం. ఒక గత వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి రావట్లేదండి, అసలు రారండి. ఇంటర్న్షిప్లో వాళ్ళు కాలేజీకి రారు, వాళ్ళు ఇంటర్న్షిప్లో ఉన్నారు.
ఇప్పుడు ఇంటర్న్షిప్ లో ఉన్నప్పుడు వీళ్ళు వీళ్ళకి ఎక్కడో ఒక దగ్గర అటాచ్ చేసి ఉంటారు కదా, ఈ అమ్మాయికి ఎక్కడ అటాచ్ చేశారు? ఆ అమ్మాయి ఆ రోజు వెళ్ళిందా లేదా?
లేదు ఉండండి, భారత్ డ్రీమ్ ఫీల్డ్స్ అని మన జడ్పీలో జడ్పీ దగ్గర ఉంది అది. నిన్న ఇమీడియట్గా ఆమె అటెండెన్స్ గురించి అడిగాను. నిన్న ఆమెకు స్లాట్ లేదు. వాళ్ళకి స్లాట్ వైజ్గా గ్రూప్స్గా డివైడ్ చేసి ఇంటర్న్షిప్ చేయిస్తారు, మష్రూమ్ కల్చరు. నేను వెరిఫై చేసి అడిగేసరికి నిన్న ఆమెకి ఆ స్లాట్ లేదు. అంటే నిన్న ఆమె హాస్టల్లోనే ఉంది, పగలంతా హాస్టల్లోనే ఉంది. మధ్యాహ్నం మూడున్నరకి బయటికి వెళ్ళిందని తెలుస్తుంది. అది thank
ఒక పాపకు ఫోన్ చేస్తే అప్పుడు ఆ పాప చేసింది సార్. చేసి చెప్తే అప్పటికప్పుడు వచ్చాను సార్. ఇక్కడైతే మాత్రం వాళ్ళు పట్టించుకోలేదు సార్.
మీ కాలేజ్ వార్డెన్ కానీ లేకపోతే ప్రిన్సిపల్ కానీ ఎవరైనా
మా ఊళ్ళో ఇదే సార్ వచ్చారు, మామూలుగా పిటిషన్ జాయిన్ చేసి వెళ్ళిపోయారు సార్.
ఇప్పుడు ఇక్కడికి వచ్చారా పాప దగ్గరికి ఎవరైనా?
ఇప్పుడు వచ్చి మామూలుగా పిటిషన్ అన్నారు సార్. ఆ పాపకైతే ఇంత ఇదేం లేదు సార్. మాకు తెలిసిన మూడు నాలుగు సంవత్సరాలు పెట్టి చదువుతుంది, అలాగైతే ఎక్కడ ఉంచుతాం సార్. అంతా ఒక ఇదిలా ఉంది సార్ ఇక్కడ. మాకు మీరే న్యాయం చేయాలి సార్.
ఏమైంది అసలు? పేరెంట్స్ ఆరోపిస్తుంది వేరే ఉంది, మీకు ఏమైంది?
అమ్మాయి ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్కి వెళ్ళిందండి బయట.
మీరు విడిచిపెట్టండి మేడం. ఆ.
త్రీ ఓ క్లాక్కి వెళ్ళిందండి.
మీరు దూరం వెళ్ళిపోకండి మేడం.
సిక్స్ నుంచి ఎయిట్ వరకు, సిక్స్ నుంచి హాస్టల్లోనే ఎఫ్ఆర్ఎస్లు భోజనాలు అన్నీ అవుతున్నాయి. ఈలోపు ఎయిట్ ఓ క్లాక్కి ఫోన్ వచ్చింది, ఉమెన్స్ కాలేజ్ దగ్గర వాటర్ ట్యాంక్ పక్కన ఒక అమ్మాయి ఫిట్స్ వచ్చి పడిపోయింది, మీ హాస్టల్లో కాదో చూడండి అనేసి పక్కన మేడం చెప్పారు. వెళ్ళేసరికి మా హాస్టల్ అమ్మాయిని వెంటనే హాస్పిటల్కి తెచ్చామండి వన్ నాట్ ఎయిట్కి.
ఫిట్స్ అయితే లేదు సార్.
అంటే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అండి. అండ్ వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేసాము, ఇంటి వాళ్ళకి ఫోన్ చేసాము, వచ్చాం.
మరి ఎంత
నాకు తెలిసింది నేను చెప్తున్నానండి.
ఆ పేరెంట్స్ ఇప్పటివరకు కాలేజ్ వార్డెన్ కానీ
వెంటనే
ఇన్ఫర్మేషన్
లేకపోతే యాజమాన్యం కానీ ఎటువంటి ఇన్ఫార్మ్ చేయలేదని అంటున్నారు. దానిపై మీ
వెంటనే ఫోన్ చేసామండి. ఇక్కడికి వచ్చిన వెంటనే ఫోన్ చేసాం, పేరెంట్స్కి మామయ్యలకి చేసాం. ఇంకో
వాళ్ళు ఏడు గంటలు జరిగింది, ఎనిమిది వరకు ఏం తెలియలేదు, వాళ్ళు ఫ్రెండ్స్ చేస్తే తెలిసి చేసింది కానీ
మాకు పది వరకు తెలుసు సార్,
ఆగండి, మీరు మాట్లాడండి.
మాకు చెప్పలేదని అంటున్నారు.
ఇన్ఫర్మేషన్ రాలేదు
లేదండి, వెంటనే కాల్ లిస్ట్లో నేను ఎన్ని కాల్స్ చేశానో చూడండి సార్. వాళ్ళ మామయ్యకి గట్రా కాల్ చేశాను. తర్వాత వీళ్ళ పేరెంట్స్కి చేస్తుంటే బిజీ బిజీ వచ్చింది.
మాకెవరు సార్.
నీకు చాలాసార్లు చేశాను చూడండి సార్, వెంటనే చేశాం.
వెంటనే చేసాం సార్.
అవును సార్, మీ కూతురు
వాళ్ళు అక్కడి నుండి
ఒక్క
జరిగి మీకు
వచ్చి
నిమిషం ఆగండి అమ్మ, ఒక్క నిమిషం.
నేను మాట్లాడు.
ఇంటిమేషన్ అయితే చేసాం సార్, చూపిస్తాను కాల్ లిస్ట్.
ఉందా మేడం? ఉందా?
ఏం సార్? ఇగోండి సార్, ఎయిట్ థర్టీ ఫోర్ నుండి కాల్స్ చేస్తూనే ఉన్నాం. ఎయిట్ థర్టీ ఫోర్ నుంచి కాల్స్ ఒక ఇద్దరు ముగ్గురు మామయ్యలకి వీళ్ళ ఫాదర్కి కూడా చేశాము.
ఉమ్.
బిజీ బిజీ వచ్చింది. ఇగోండి సార్.
యాక్చువల్లీ మేడం, అయితే పడిపోయిన ప్రాంగణంలోన ఎక్కడైతే ఫిట్స్ వచ్చిన పడిపోయిన ప్రాంగణంలోన అక్కడ beer bottles some what is something something ఉన్నాయి అంటున్నారు. ఆ ఫొటోస్ కూడా చూపిస్తున్నారు.
సార్ అవైతే మరి మరి నేను అవన్నీ చూడలేదు.
అంటే మీ ప్రాంగణమే కదా మేడం, ఆ అమ్మాయి పడిపోయింది మీ ప్రాంగణం కాదు అసలు.
అది హాస్టల్ కాదు, కాలేజ్.
ఆ,
కాలేజ్కి హాస్టల్కి చాలా దూరం ఉంది. కాలేజ్ దగ్గర పడిపోయింది ఆ అమ్మాయి.
ఉమ్. ఆ అమ్మాయి ఆ టైంలో అక్కడ అక్కడికి ఎందుకు వెళ్ళింది మేడం?
ఆ అమ్మాయి మధ్యాహ్నం మూడు గంటలకు వెళ్ళింది పీజీ సెట్ బుక్ కొందామనేసి.
మైక్
అది ఎయిట్కి అక్కడ కనిపించింది సార్.
ఆ, ఈ అమ్మాయి ఎందుకు వెళ్ళింది?
ఈ మధ్యాహ్నం మూడు నుండి ఎనిమిది వరకు ఎవరు చూడలేదంటారు ఆ ప్రాంగణంలో?
ఎవరు నాకు తెలిసి చూడలేదండి.
మరి కాలేజీ ప్రాంగణం అంతా మీ దీనిలో ఉంటుంది కదా.
అది
అంటే ఇంటర్న్షిప్కి గట్రా వెళ్తుంటారు కదా పిల్లలు, ఇంటర్న్షిప్ నుంచి సిక్స్ థర్టీకి అలాగ వస్తారు. నేను సిక్స్ నుంచి హాస్టల్లోనే ఉన్నాం కానీ పిల్లల భోజనాలు అవన్నీ చూస్తున్నాను. ఈలోపు ఈ అమ్మాయి ఎయిట్కి తెలిసింది సార్, ఎయిట్ ఫిఫ్టీన్కి అలాగ.
ఇప్పుడు వరకు అమ్మాయి స్పృహలోకి రాలేదు.
హాస్టల్కి అయితే రాలేదు.
మీరు కాలేజీతో మాట్లాడి ఏమైనా ప్రైవేట్ ట్రీట్మెంట్ ఏమైనా ముందుకు తీసుకెళ్తున్నారు? ఇప్పటి వరకు అమ్మాయి స్పృహలోకి రాలేదు.
ఓకే సార్, దాని పరంగా చూస్తాను.
నిన్న ఎనిమిది గంటల నుండి.
ఒక ఇంటర్న్షిప్ తీసుకున్న ప్రతి విద్యార్థి పైన మీ హాస్టల్ నుండి బయటకు వెళ్ళి వచ్చిన వెళ్ళే ప్రతి విద్యార్థి పైన మీ నిఘా ఉంటుంది. వెళ్ళి వచ్చేంత వరకు కూడా మీ పర్యవేక్షణలోనే ఉంటుంది కదా. అలాంటప్పుడు ఆ అమ్మాయి అంత టైం కూడా లోపల అక్కడ నుంచి రాలేదంటే మీకు మీ మిగతా వాళ్ళందరూ వచ్చి ఒక్క అమ్మాయి రాలేదంటే దాని మీద మీకు ఏమంటే ఎటువంటి ఇది లేదా?
సిక్స్ థర్టీకి వస్తారు సార్. అంటే స్టూడెంట్స్ భోజనాలు చేస్తున్నారు కదా, అప్పుడు అటెండెన్స్ వేస్తాం సార్, ఎఫ్ఆర్ఎస్ అటెండెన్స్.
ఆ, అప్పుడు అప్పుడు వరకు మీరు ఇంతవరకు పట్టించుకోలేదు ఆ అమ్మాయి వచ్చిందా రాలేదా ఏంటి, హాస్టల్ నుండి హాస్టల్లోకి వచ్చిందా లేదా అని.
అంటే అంతమంది పిల్లల్లో ఉంటుంది అనుకున్నాం సార్.
అనుకోవడం కాదమ్మా, అనుకోవడం అంటే పర్యవేక్షణ ఉంటుంది కదా, మీకు ఎంతమంది ఉన్నారు ఎంతమంది వచ్చిన పిల్లలు ఉండదు, అది అది దాని గురించి అంటున్నాను.
లేదంటే అదే సార్, ఎఫ్ఆర్ఎస్ అటెండెన్స్ వేస్తాము, నైట్కి తెలుస్తుంది సార్.
ఉమ్.
భోజనాలు అయిపోయాక ఎయిట్ థర్టీ ఆ టైంకి తెలిసిపోద్ది ఎవరున్నారో లేనిది.
సరే మేడం.
వందల యాభై మంది మహిళా విద్యార్థిని చదువుతున్నారు. యూజీ అండ్ పీజీ కోర్సు చదువుతున్నారు. మంచి తెలుగు.